రైట్, మనం సూపర్ ఎక్స్క్లూజివ్ న్యూస్ చూస్తున్నాం. YCP ఓటమికి కారణాన్ని మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ బయటపెట్టారు. అధికారంలో ఉండగా కార్యకర్తలను పట్టించుకోలేదని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. కార్యకర్తలను పట్టించుకోకపోయినా గుండెల్లో పెట్టుకుని చూసుకున్నారని వ్యాఖ్యలు చేశారు. జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు న్యాయం చేస్తామన్నారు. TDP లో కార్యకర్తలకే పెద్దపీట వేస్తారని, కానీ YCP లో కార్యకర్తలను పార్టీ అధిష్టానం గాలి కుదిలేసిందన్నారు. అధికారంలోకి రావడానికి కారణమైన కార్యకర్తలు ఇప్పుడు అనేక కష్టాలు పడుతున్నారన్నారు. అధికారంలో ఉన్నప్పుడు జగన్ చుట్టూ క్వాటరీ ఉండటంతో క్యాడర్ను జగన్ వదిలేశారు. అయితే YCP ఓటమితో మళ్లీ ఇన్నాళ్లకు కార్యకర్తలు గుర్తుకు వస్తున్నారన్నారు. కార్యకర్తల గుండెల్లో జగన్ ఉన్నా జగన్ దృష్టిలో కార్యకర్తల స్థానం ఏంటి అన్నదానిపై ఇప్పుడు సర్వత్రా చర్చ నడుస్తోంది. అనిల్ కుమార్ యాదవ్ లాగే మిగతా నాయకులకు జ్ఞానోదయం కావాలని క్యాడర్ కోరుకుంటోంది. మొత్తానికి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. YCP క్యాడర్ని వదిలేసింది, కార్యకర్తలను పట్టించుకోలేదు, కానీ టూ పాయింట్ ఓలో కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది, TDP మాత్రం కార్యకర్తలని పట్టించుకుంటుంది కాబట్టి అందుకే అధికారంలోకి వచ్చినారు. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ లైవ్ ద్వారా అందిస్తారు. రాజ్ కుమార్.
రవి, ముఖ్యంగా ఏదైతే వైఎస్ఆర్ Congress పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘన విజయం సాధించిన విషయం ప్రజలందరూ కూడా హర్షాద్రేకాలు వ్యక్తం చేశారు. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిదికి ముందు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూటమి ప్రభుత్వం, ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో కొన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఏదైతే కొన్ని కొన్ని చిన్న చిన్న అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి అంశాలని ఇప్పటికే వాటికి సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా వైఎస్ జగన్ గతంలో పాదయాత్ర చేసి ప్రజలకు చేరువయ్యి ప్రజలతో మమేకం అవుతూ కూడా ప్రజలను వారి సమస్యలను కూడా తెలుసుకుంటూ రెండు వేల పంతొమ్మిది వరకు కూడా పాదయాత్ర చేసుకున్నట్టు కూడా ఘన విజయం సాధించి నూట యాభై ఒక్క స్థానాలు గతంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఘన విజయం సాధించినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలో రెండు వేల పంతొమ్మిది అనంతరం కూడా ఆ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత పూర్తిగా ప్రజలను, కేడర్ను పూర్తిగా కూడా వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఆ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు కూడా ఆ నియోజకవర్గాలకు తామే సమ తామే రాజులు అనేటువంటి ఒక ప్రవర్తనతో పూర్తిగా కూడా ప్రజలను వదిలేసి ఏదైతే ఆ బటన్ అక్కడ బటన్ నొక్కుతా ఉన్నారు, ఇక్కడ ప్రజల అకౌంట్లోకి జమ అవుతా ఉన్నాయి. ఈ ఒక్క సిద్ధాంతాన్ని మాత్రమే పెట్టుకుని ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయి, ప్రజలకు అసలు నియోజకవర్గాల్లో జరగాల్సినటువంటి పనులు ఏంటి, ఏ ఏ అంశాలను ప్రజలు మన దృష్టికి తీసుకొస్తా ఉన్నారు, అసలు ప్రజలకు అందుబాటులో ఉండాల్సినటువంటి అవసరం ఉందా లేదా, ఇవేమీ కూడా పట్టించుకోకుండా గత ఐదు సంవత్సరాలు కూడా పరిపాలించినటువంటి నేపథ్యంలో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు జరిగినటువంటి విధ్వంసం మళ్ళీ రిపీట్ కాకూడదని ప్రజలు ఏదైతే ఒక నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయానికి అనుగుణంగానే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు అందలమెక్కించారు. అంటే ఈ మధ్యలో వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులు అధినేత జగన్మోహన్ రెడ్డి తెలుసుకున్నటువంటి విషయం ఏదైతే ఉందో అది ఇప్పుడు ఒక్కొక్కరు నాయకులు కూడా తమ నోటి వెంట బయటపెడుతున్నటువంటి పరిస్థితి. తాజాగా అనిల్ కుమార్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారినాయి. ఏదైతే ప్రజలను కేడర్ను పట్టించుకోకపోవడం వల్లనే వైఎస్ఆర్ Congress పార్టీ ఓటమి పాలైందని ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కార్యకర్తలు ఏ పార్టీకైనా సరే, ఏ రాజకీయ పార్టీకైనా సరే కార్యకర్తల అండ ఉంటేనే ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళడం, ప్రజల్లోకి విధి విధానాలు తీసుకెళ్ళడం, ఆ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాలను అన్ని అందరికీ కూడా గడప గడపకు తీసుకెళ్ళేటువంటి విషయం. ఎందుకంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ కూడా కింది స్థాయిలో ఆ గ్రామ స్థాయి నుంచి కూడా మండల, జిల్లా, రా రాష్ట్ర స్థాయి వరకు ఆ కార్యకర్తలే దాన్ని ఆ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాలే కేడరే మాత్రమే ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేటువంటి అవసరం ఉంది. అలాంటి కేడర్ను కూడా పట్టించుకోకుండా గత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి వారెవరిని కూడా పట్టించుకోకుండా, సమావేశాలు పెట్టకుండా, వారెవరికి కూడా కనుమరు కాకుండా ఆయన వస్తానంటేనే పరదాలు కట్టుకుని తిరిగేటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో ఏర్పడినటువంటి పరిస్థితి ఉంది. అప్పుడు అర్థం కానటువంటి ఈ కార్య కార్యకర్తలు కేడర్ను తెలుసుకోవాల్సినటువంటి ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతున్నది. కాబట్టి ఇప్పటికైనా అంటే ఇప్పటికే ఒక విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సంవత్సర కాలంలో కేడర్ను అనేక రకాలుగా జిల్లా రాష్ట్ర నాయకులందరినీ కూడా కలిసి రాష్ట్రంలో వైఎస్ఆర్ Congress పార్టీ పరిస్థితి ఉంది, నియోజకవర్గ సమన్వయకర్తల మధ్యన ఉన్నటువంటి సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, కేడర్కు ఏమైనా ఇబ్బందులు కలుగుతా ఉన్నాయా, లేదంటే ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే ఇప్పుడు పర్యటనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇదంతా కూడా గతంలోనే జగన్మోహన్ రెడ్డి అప్రమత్తమై కనుక ఉండుంటే రాష్ట్రంలో ఇవాళ ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వచ్చేది కాదని వైఎస్ఆర్ Congress పార్టీ నాయకులే అనిల్ కుమార్ యాదవ్ లాంటి నాయకులు చెప్పడం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. కాబట్టి ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి ఈ ఈ విషయాన్ని తెలుసుకుని పార్టీ కేడర్ అందరికీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే పార్టీ కార్యకర్తలే పార్టీకి అండదండగా ఉంటారు, పార్టీ కార్యకర్తలే పార్టీకి వెనుదనగా నిలుస్తారు. కాబట్టి ఏదైనా సరే కేడర్ను పక్కదోవ పట్టించకూడదు, కేడర్ను వదిలేయకూడదు అన్నటువంటి ఒక నిర్ణయం ఇప్పటికైనా వైఎస్ఆర్ Congress పార్టీ మనకు తీసుకొని ఉంటే ఇలాంటి పరిస్థితి ఇది కూడా రిపీట్ కాకుండా ఉంటుందని కూడా వైఎస్ఆర్ Congress పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. కాబట్టి వచ్చేటువంటి రోజులు ఏదైతే ఉన్నాయో ఈ నాలుగు సంవత్సరాల కాలం, ఇప్పటికే సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో అనేక సార్లు సమావేశాలు పెట్టినారు. రేపు తొమ్మిదో తారీఖున కూడా వైఎస్ఆర్ Congress పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించబోతున్నారు అధినేత జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో. కాబట్టి ఇప్పటికైనా సరే ఇలాంటి నిర్ణయాలు ఏవి కూడా తీసుకోకుండా ఉండుంటే ఏదైనా రాష్ట్రంలో మళ్ళీ ప్రజలు ఏదైనా జగన్ వైపు చూసి ఆలోచించేటువంటి అవకాశం ఉంటుందంటూ కూడా రాజకీయ విశ్లేషకులతో పాటు వైఎస్ఆర్ Congress పార్టీ నేతలు అయితే చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా పార్టీ పైన ప్రభావితం చూపాలనేది ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు కేడర్కు ఇచ్చేటువంటి సమాధానం పైన ఉంటుందని చెప్పుకోవచ్చు. Ravi.
Right, thank you Raj Kumar.